Hello guys, welcome to our channel Praveen YouTube channel. ఈ రోజు అయితే నేను ఒక విషయం మీద స్పందించాలనేసి ఇలాంటి వీడియో చేయడం జరిగింది. ఇదే నా ఇలాంటి వీడియో చేయడం ఇదే ఫస్ట్ టైం నాకు. వీడియో నేను చేయకూడదు అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఇది ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది. పర్సనల్లీ మా యూట్యూబర్స్ అనేది టార్గెట్ చేయడం జరిగింది kambalamitta జరిగిన ఒక ఇష్యూ వల్ల. ఆ విషయం మీద నేను స్పందించాలని అనుకుంటున్నాను. ఇంకా మెయిన్ థింగ్, నిన్న నిన్నైతే నా మీద ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అంటే నేను వెళ్ళి ఇంటర్వ్యూ చేసిన వీడియో, ఆ వీడియో తీసుకున్న ఆధారంగా కొన్ని ట్రోల్స్ చేయడం జరిగింది. దాని మీద చిన్న ఇష్యూ కూడా రావడం జరిగింది. ఆ ఇష్యూలో నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఊరు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల నేను ఇప్పుడైతే ఖచ్చితంగా వీడియో చేయాల్సి వచ్చింది. నేను చేయకూడదు అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, బట్ ఈ పొద్దు ఖచ్చితంగా వీడియో చేయాల్సి వచ్చింది. అందువల్ల నేను వీడియో చేస్తున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే, నేను సమ్ అదర్ యూట్యూబర్స్ కలిసి kambalamitta అనే ఊరికి ఒక ఇరవై ఏడు ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున kambalamitta పండుగ జరిగింది, పండుగ జరిగింది. దానికి ఒక వన్ వీక్ ముందు నేనైతే వెళ్ళడం జరిగింది. ఆ ఊర్లో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అల్లి గురించి కానీ సంథింగ్ ఆ ఊరి విషయాల గురించి కానీ వెళ్ళి అడగడం జరిగింది. నేను అంతకుముందు నాకన్నా ముందు అయితే రంజిత్ వినయ్ కుమార్ అనే యూట్యూబర్ అయితే వెళ్ళడం జరిగింది. ఒక ఫైవ్ డేస్ ముందు, అంటే పండుగ జరగకముందు టెన్ డేస్ ముందు అయితే వెళ్ళడం జరిగింది. ఆయన అయితే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వాళ్ళని సంథింగ్ వాళ్ళు ఏం చెప్పిన ఆన్సర్ ఏమంటే, ఈ ఇక్కడైతే ఎటువంటి పార్టీ ఫీలింగ్ లేదు, అందరూ అలా welcome జయప్రదం చేయాల్సిన, ఎటువంటి రంపులు రచ్చలు లేకుండా జయప్రదం చేయాల్సిన కోరుచున్నామని వాళ్ళు చెప్పారు. నేను వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాక్ వెళ్ళాను ఆ పండుగ జరగకముందు. ఆ వీడియో కూడా నేను దీంతో పైన అయితే ఇవ్వడం చూడదు, అందువల్ల డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను. అవి అయితే వెళ్ళి చూడండి. తెలియని వాళ్ళు, ఈ విషయం తెలియని వాళ్ళు తెలుసుకొని మళ్ళీ వచ్చి ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అర్థం కాకపోతే మేము చేయలేము. మళ్ళీ ఈ విషయం ఎందుకు నేను ఎందుకు మాట్లాడుతున్నా ఆ విషయం తెలియకపోతే మీకు వేస్ట్ కదండి మాట్లాడడం. ఆ వీడియో తెలియని వాళ్ళు ఆ వీడియో చూడండి, తెలిసిన వాళ్ళు కంటిన్యూ చేయండి వీడియో చూసి. నేను ఎవరికి వెళ్ళడం జరిగింది అని వాళ్ళని క్లారిటీగా అడగడం జరిగింది. అన్న ఎటువంటి పార్టీ ఫీలింగ్ ఏమైనా ఉన్నాయా, ఓన్లీ టీడీపీ వాళ్ళు రావాలా లేదంటే టీడీపీ వైసీపీ జనసేన కానీ రావచ్చా అని అడగడం జరిగింది. దానికి వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏమంటే, ఎటువంటి పార్టీ జెండాలు కానీ ఎటువంటి పార్టీ వాళ్ళు ఏమైనా రావచ్చు, అలా welcome అని చెప్పడం జరిగింది. నేను మా సెకండ్ థింగ్ అడగడం ఏంటంటే, గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి, మీరు ఈ ఊళ్ళో గొడవలు చేస్తే మీరు ఎలా స్పందిస్తారు, పట్టించుకుంటారా పట్టించుకోరా అని అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఎటువంటి గొడవలు జరగడానికి ఇక్కడ వీలు లేదు, ఎటువంటి గొడవలు జరిగినా దానికి మేమే రియాక్ట్ అవుతాము, మేము మేము దగ్గర ఉండి ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. సంథింగ్ అక్కడ ఏం జరిగిందంటే, ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏం జరిగిందంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం జరిగింది. ఒక వ్యాన్లో డ్రమ్స్ పెట్టుకుని రావడం జరిగింది, ఇద్దరు రావడం జరిగింది. సంథింగ్ కొన్ని అక్కడ కొంత గొడవల వాతావరణం అయితే మొదలైంది. ఆ గొడవల్లో ఉదయ్ అనే పిల్లాడికైతే ఇక్కడ కంటి దగ్గర అయితే రాయితో ఎవరో వేయడం జరిగింది. మాకు ఆ విషయం అయితే ఎవరు ఎవరు అయితే తెలియదు. సంథింగ్ రాయితో వేయడం జరిగింది. ఆ ఫోటో కూడా నేను పెడతాను, ఆ ఫోటో అయితే చూడండి. ఇక్కడ రాయితో తగలడం వల్ల అతనికి సీరియస్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మళ్ళా ఒక బండికైతే రెండు బండ్లకైతే అద్దాలు పగలడం జరిగింది. ముందర అద్దాలు పగల పగలగొట్టడం జరిగింది.
అద్దాలు పగలగొట్టడం జరిగింది. వాళ్ళైతే వెళ్ళిపోయారు, మళ్ళీ రంపులు ఎందుకనేసి వెళ్ళిపోయారు. దీని మీద మమ్మల్ని స్పందించాలి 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 అనేసి ఒక రెండు రోజులుగా మమ్మల్ని అయితే ట్రోల్ చేస్తున్నారు. మాకైతే పర్సనల్గా ఫోన్ చేసి మమ్మల్ని ఇదిగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకని మేము ఈ పొద్దు స్పందించడం జరిగింది. నాకన్నా ముందైతే అనిల్ కుమార్ అనే వ్యక్తి, వినయ్ కుమార్ అనే వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో అయితే స్పందించడం జరిగింది. వాళ్ళు స్పందించారు, మళ్ళీ నేను స్పందించాను అనుకున్నాను. మళ్ళీ నేను కూడా ఇప్పుడు స్పందించాల్సిన అవసరం రానే వచ్చింది. అందువల్ల నేనైతే వీడియో చేయడం జరిగింది. మేము పర్సనల్గా ఈ విషయం మీద ఎందుకు ఇలా జరిగిందనేసి వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు. సమ్ మేము మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, వేరే వాళ్ళైతే చెప్పడం జరిగింది మాకు ఈ మాదిరిగా అనేసి. మాకు సమాధానం లేకుండా మేము ఎట్లా మీకు చెప్పగలం? అదే మమ్మల్ని పర్సనల్గా ట్రోల్ చేయడం జరిగింది. మెయిన్గా నన్నైతే నిన్న ఈవినింగ్ అయితే ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసి నా ఇంటర్వ్యూని తీసుకొని దాని మీద ట్రో వీడియో ఎడిట్ చేసి నా గురించి బ్యాడ్గా పెట్టి ఈ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్లో నన్ను తిట్టడం కానీ, నా నాతో పాటు తోటి యూట్యూబర్లు తిట్టడం కానీ జరిగింది. అందువల్ల నేను ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. kambalamitta విషయం జరిగింది. మాకు బాధ, వ్యాన్కి అద్దం పగలడం, వాళ్ళని కొట్టడం, ఆ పిల్లలకి అయితే తగలడం అనేది మాకు బాధ బాధాకరమైన విషయమే. దానికి మేము ఏ విధంగా మీకు ఇది చేయగలం? మేము మాట్లాడి ఎవరితో మాట్లాడాలి? మమ్మల్ని ఆ ఊర్లో వాళ్ళతో మాట్లాడితే మాకు సమాధానం ఇస్తే కదా వాళ్ళు మాట్లాడేది. వాళ్ళ రీజన్ వాళ్ళు చెప్తారు, మీ రీజన్ మీరు చెప్తారు. తప్పంతా మీరే టీడీపీ వాళ్ళు అనేసి మీరు చెప్తారు, మా దగ్గర తప్పు లేదనేసి వాళ్ళు అంటారు. దాన్ని మేమేం చేద్దాం చెప్పండి? సరే, జరిగింది. ఈ విషయం మీద ఇది స్పందన అయితే నేను మాట్లాడాలని రెండో విషయం ఏంటంటే, నన్ను నా తోటి యూట్యూబర్లను అసభ్య పదజాలంతో నిన్న మొన్న రెండు రోజులు అయితే మమ్మల్ని అయితే తిట్టడం జరుగుతుంది. మీరే ఇంటర్వ్యూ చేసి మమ్మల్ని పిలిపించారు, పండుగలకు రావడానికి కారణం అల్లి చూపించారు, ఇట్లా ఇట్లా సమ్ విషయాలు చెప్పారు, అందువల్ల మేము వచ్చాము, మాకు స్పందన కూడా మీరే ఇవ్వాలి అనేసి మమ్మల్ని అయితే అడగడం జరుగుతుంది. అవును, మేము వెళ్ళి వీడియో తీసాం, తెలియదని మేము చెప్పడం లేదే, మీకు జరిగిందంత న్యాయం అని మేము చెప్పడం లేదే, మీకు జరిగింది కూడా తప్పేని మేము చెప్తున్నామే. వెళ్ళి అడగండి మీరే, ఆ ఊర్లో వాళ్ళు వెళ్ళి అడగండి. మేము మాకైతే వాళ్ళు రెస్పాన్స్ అవ్వడం లేదు, మేమేం చేద్దాం? ఈ విషయం మీద రెస్పాండ్ రెస్పాండ్ అవ్వాలి రెస్పాండ్ అవ్వాలి అనేసి మమ్మల్ని అడుగుతాను. మీరు ఈ విషయం మీద మీరు రెస్పాండ్ అవ్వ అవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు, గొడవలు తప్పితే ఎటువంటి రెస్పాండ్ అవ్వదు. నేను సరే ఒక విషయం మాట్లాడతాను, ఈ విషయం మీద మీరు స్పందించాలి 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 అంటున్నారే. పండగలలో గొడవలు చేయడం ఇదే నా ఫస్ట్ టైం. kambalamittaలో గొడవలు జరిగింది కదా, ఒక్క kambalamittaలోనే గొడవలు జరిగిందని నేను అడుగుతున్నాను. kambalamittaలో గొడవ జరిగింది, మీకు అన్యాయం జరిగింది కాదనడం లేదు. నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే స్పందించాలి స్పందించాలి, మీరే తప్పు, యూట్యూబర్లు తప్పు తప్పు అంటున్నారు కదా. నేను తప్పు మా యూట్యూబర్లే ఒప్పుకుంటాను, kambalamitta విషయంలో మా తప్పుని ఒప్పుకుంటాను, మీరు స్పందించలేదు అనుకుంటాను. ఇప్పుడు kambalamitta విషయంలో మీరు అడిగారు కదా మమ్మల్ని స్పందించాలి స్పందించాలి అన్నారు. ఇంతకుముందు పండుగలు ఎప్పుడు మమ్మల్ని మమ్మల్ని అడగలేదు మీరు ఎందుకు?
ఇంతకుముందు పండగల్లో చాలా ఊర్లో పండగలు జరిగాయి, ప్రతి ఊర్లో గొడవలు జరిగాయి. ఆ ఊర్లు ఆ ఊరు విషయాల గురించి కానీ ఏ విషయాల గురించి కానీ మమ్మల్ని అడగలేదు మీరు. ఎందుకు అడగలేదు? ఈ kambalamitta విషయం గురించి ఎందుకు అడగాల్సి వచ్చింది మీరు మాకు అడగండి. ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను, డైరెక్ట్గా అడుగుతున్నాను. ఒక kambalamitta విషయమే మమ్మల్ని ఎందుకు మీరు అడగడం జరిగింది? అన్ని ఊర్లకు వెళ్ళాము, పండుగ అన్ని ఊర్లలో వీడియోలు తీసి పెట్టాము. చంద్రగిరిలో వెళ్ళి తీసి వీడియో పెట్టారు. నేను అన్ని పండుగలు ఎక్కడ నాతో యూట్యూబర్లు వాళ్ళు కొన్ని ఊర్లకు వెళ్ళడం జరిగింది. ప్రతి ఊర్లోనూ వాళ్ళు వీడియోలు తీసి పెట్టారు, అల్లి వీడియోలు తీసి పెట్టడం జరిగింది. అల్లి వీడియోలు, పండుగ వీడియోలు తీసి పెట్టడం జరిగింది. వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు ఏమో అడగలేదు మమ్మల్ని, ట్రోల్ చే ట్రోల్ చేయలేదు, మా మీద వీడియో చేయలేదు. ఒక kambalamitta జరిగిన విషయం విషయం ఏదైతే మాత్రం మమ్మల్ని గట్టిగా నిలదీసి మాత్రం అడుగుతున్నారే. నేను ఎప్పుడు అడగలేదు మమ్మల్ని, ఎందుకు అడగలేదు మీరు? అప్పుడు అడగచ్చు కదా మమ్మల్ని మీరు. సరే, మెయిన్ థింగ్ ఫస్ట్ నేను అయితే చెప్తాను చూడండి. గొడవ kambalamitta జరిగి kambalamitta జరిగింది కదా, ఫస్ట్ నేను క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ పుచ్చలవారిపల్లిలో పండగ జరిగింది. పుచ్చలవారిపల్లిలో కూడా ఇలాంటి గొడవే జరిగింది. పోలీస్ స్టేషన్లో నాలుగు నలుగురిని కేసు పెట్టి వాళ్ళు ఇదే అప్పుడు ఆ విషయం మీద మమ్మల్ని స్పందించమని మీరు అడగలేదే, ఎందుకు అడగలేదు మమ్మల్ని? అప్పుడు అడగవచ్చు కదా మమ్మల్ని స్పందించమనేసి ఈ విషయం మీద. రెండోది శానంబట్లు, శానంబట్లో కూడా గొడవ జరిగ గొడవ జరగడం జరిగింది. అప్పుడు మమ్మల్ని అడగలేదు మీరు స్పందించమనేసి. నచ్చుకూరు నచ్చుకూరు పండుగలో దాదాపుగా ఆ పొద్దు అయితే చాలా గొడవ, పెద్ద గొడవ జరిగింది. ఒక యుద్ధ వాతావరణం నెలకొంది ఆ పొద్దు అయితే. ఆ పొద్దు మాత్రం మమ్మల్ని అడగలేదే, దీని మీద ఆ విషయం మీద మమ్మల్ని మాకు వీడియో చేసి పెట్టండి ఎప్పుడు చెప్పలేదే. నచ్చుకూరులో అడగలేదు, శానంబట్లు అడగలేదు, పుచ్చలవారిపల్లి అడగలేదు. నచ్చుకూరులో అయితే ఇంకా పెద్ద గొడవ అది. నచ్చుకూరు గొడవ అయితే పెద్ద గొడవ అది. దాని మీద మమ్మల్ని అడగలేదు మీరు. ఈ kambalamitta ఎలా జరిగిందో నచ్చుకూరులో కూడా అట్లాంటి గొడవ జరిగింది. ఆ పొద్దు మమ్మల్ని అడగలేదు మీరు, వీడియో చేయమని అడగలేదు. ఎందుకు అడగలేదని నేను అడుగుతున్నాను మిమ్మల్ని, చెప్పండి. డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు అడగలేదు మమ్మల్ని? ఇప్పుడు మాత్రం ఎందుకు అడుగుతున్నాను మమ్మల్ని? డైరెక్ట్గా మమ్మల్ని పర్టికులర్గా వీడియోలు పెట్టి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి నా మీద వీడియో ట్రోల్ చేయడం చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరు? సరే, నచ్చుకూరు, కంప, పుచ్చలవారిపల్లి, పచ్చానంబట్ల ఈ మూడు ఊర్లు గొడవలు జరిగాయి. మళ్ళీ మొన్న రీసెంట్గా జరిగిన గొల్లపల్లిలో గొల్లపల్లిలో కూడా గొడవ జరగడం జరిగింది. గొల్లపల్లి ప్రేమ దగ్గర ఉన్న గొల్లపల్లి పండగ జరిగింది. గొల్లపల్లిలో కూడా గొడవ జరగడం జరిగింది. ఆ ఊర్లో కూడా ఆ ఊరు పండుగ వీడియో కూడా తీసి పెట్టిన యూట్యూబ్లో మేము. అప్పుడు మమ్మల్ని అడగలేదే, స్పందించండి ఈ విషయం మీద మీరు స్పందించండి మమ్మల్ని అడగలేదే. పెద్దబయలు రీసెంట్గా పెద్దబయలు అనే ఊర్లో ఒక టూ వీక్స్ బ్యాక్ అయితే two weeks three weeks back అయితే పండగ జరగడం జరిగింది పెద్దబయలు పెద్దబయలు jallikattu. ఇదైతే మరీ దారుణ కట్టెలతో కొట్టుకున్నారు వాళ్ళైతే, కట్టెలతో కొట్టుకున్నారు. దాదాపుగా పోలీసులు ఆ పొద్దు లేకపోతే ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు చచ్చిపోయింటారు ఆ పొద్దు. నేను దగ్గర ఉండి ఆ గొడవ చూడడం జరిగింది. నేను ఆ గొడవలో వెళ్ళి ఆ గొడవను సాల్వ్ చేయడానికి కూడా నేను ప్రయత్నించాను ఆ గొడవని. ఆ పొద్దు కూడా అడగలేదే.
ఈ విషయం మీద మాట్లాడండి, మీరు ఈ విషయం మీరు చెప్పండి, ఎందుకు మరి కూరుకుంటారు అనేసి అడగ అడగలేదు మమ్మల్ని. ఒక kambalamitta విషయమే మీకు ఇది ఇది వచ్చిందా మీకు? చెప్పండి. kambalamitta విషయమైనా మీకు ఇంకే ఇంకే విషయం గొడవలు జరగలేదా పండుగలో? ఈ చిత్తూరు jallikattu పండగ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా ప్రతి పండగలోనూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పండగ జరగకుండా గొడవలు జరగకుండా ఉన్న పండగ ఏది ఎటువంటి పండగ లేదు. మీరు మీరు కొట్టుకొని మధ్యలో మమ్మల్ని బ్లేమ్ చేస్తే దానికి మేము బాధ్యత వహించాలా? మాకు ఆ గొడవకి ఎటువంటి సంబంధం లేదు. స్పందించాలంటే ప్రతి విషయం మీద స్పందించవచ్చు. మేము స్పందించాలనుకోలేదు, ఎందుకంటే స్పందిస్తే గొడవలు అవుతాయి, problems సాల్వ్ అవ్వదు, ఇంకా కొత్త problems వస్తాయి. అందువల్ల మేము స్పందించాలనుకోవడం లేదు. ఇంకా మీకు మెయిన్ థింగ్ విషయం, ఒక ఒక పాత పాతగుంట అనే ఊర్లో పండగ జరిగింది. జనవరిలో ఫిబ్రవరిలో పండగ జరిగితే ఆ ఊర్లో ఒక ఒక ఎద్దు అయితే ముగ్గురు పిల్లకాయలను గుద్దడం జరిగింది. ఇద్దరు ముగ్గురికి సీరియస్ అవ్వడం జరిగింది. ఒకరైతే ప్రాణాలతో ఉన్నాడో లేదో కూడా తెలియదు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి గురించి కూడా అడగలేదే మమ్మల్ని. ఆ వ్యక్తి గురించి వీడియో తినా, ఆ వ్యక్తి ఎట్లా ఉన్నాడు, ఏమి ఆ పరిస్థితి ఏమైనా, ఆయనకి ఏం జరిగిందని కూడా అడగలేదు మమ్మల్ని. ఒక kambalamitta విషయమే అడుగుతున్నాను మీకు. కొమరగుంటలో ఒక ఎద్దు బయలు పడిపోయింది. ఆ ఎద్దు మీద వీడియో చేయమని మనం అడగలేదు. మరొకటిపల్లిలో ఒక ఎద్దు బయలు పడిపోయింది, ఆ ఎద్దు మీద వీడియో చేయమని మనం అడగలేదు మీరు. అవి ఇష్యూలు కాదు మీకు. ఒక kambalamitta ఇష్యూనే మీకు ప్రాబ్లం వచ్చింది. నేను kambalamitta లో జరిగింది తప్పు కాదు నేను చెప్పడం తప్పే, kambalamitta లో జరిగింది తప్పే, మీకు జరిగింది అన్యాయమే. కానీ మీ చోట కూడా అన్యాయం జరిగింది కదా, ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉంది? వీటి మీద మమ్మల్ని స్పందించమని అడగలేదు. అప్పుడు మీ దీని మీద మాత్రమే మమ్మల్ని స్పందించాలని ఎలా అడుగుతారు మీరు? అన్ని ఊర్లకు వెళ్ళడం జరిగింది, అన్ని ఊర్ల పండుగ వీళ్ళు చేయడం జరిగింది, రావడం జరిగింది. వీటి మీద కూడా అడగాలి కదా మీరు. అప్పుడు వీటి మీద అడగాలి, దీని మీద ఎందుకు అడుగుతున్నారు చెప్పండి? దీనికి ఆన్సర్ చెప్పండి మీరు. మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఇదే. నాకు ఎవరైతే ఫోన్ చేశారో, మా తోటి యూట్యూబర్కి అయితే ఫోన్ చేసి మా మీద ట్రోల్స్ చేశారో వాళ్ళని అడుగుతున్నాం. డైరెక్ట్గా మిమ్మల్ని అడిగితే క్వశ్చన్ అంటే, ఒక kambalamitta విషయంలో మీకు అన్యాయం జరిగింది, మీకు కాదనడం లేదు. ఆ విషయం మీద మమ్మల్ని అయితే వీడియో చేయాలి వీడియో చేయాలి ఫోర్స్ చేశారు కదా, మిగిలిన విషయాలు మీరు ఎందుకు మమ్మల్ని ఫోర్స్ చేయడం లేదు? ఎద్దులు గుద్దేసి ఎంతమంది పడిపోయారు దేశాలు మీకు? ఎద్దులు గుద్దేసి ఎంతమంది పడిపోయారు దేశాలు మీకు? ఒక పండగలో ఎంతమంది సీరియస్గా ఉన్నారు తెలుసా మీకు? ఇప్పుడు ఎంతమంది సీరియస్గా ఉన్నారు తెలుసా మీకు? వాళ్ళని గురించి మీరు వీడియో చేయమని అడగల, ఎందుకంటే మీకు సంబంధం లేదు కదా, మీకు ప్రాబ్లం వాళ్ళే కదా. అప్పుడు మీకు ప్రాబ్లం వస్తేనే ప్రాబ్లమా, మిగిలిన వాళ్ళకి వచ్చే ప్రాబ్లం కాదా? ఆ విషయం అడగాల్సిన అవసరం మీకు లేదు. మీ విషయం మాత్రం, ఈ విషయం మాత్రం మీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీరు అడుగుతున్నారు. మేము గొడవలు సృష్టించాలి, మాకు ఎటువంటి ఉద్దేశం లేదు మాకు, కానీ మాకు యూట్యూబర్ కానీ ఎటువంటి ఉద్దేశం మాకు లేదు. అందువలన మేము యూట్యూబ్లో వీడియో దీని మీద రెస్పాండ్ అవ్వి వీడియోలు చేయడం చేయాలనుకోలేదు. ఎందుకంటే మేము వీడియో చేయడం వల్ల ఇంకా పర్సనల్గా వీడియోస్ ఇంకా ఇది వాళ్ళు సంథింగ్ కొన్ని issues వస్తాయనేసి దాంతో మేము వీడియో చేయాలనుకోలేదు. అంతేగాని వాళ్ళు ఏదో వీడియో చేయలేదు, వాళ్ళకి ఎందుకు ఎందుకు ఆ నా కొడుకు నా కొడుకు అనేసి మమ్మల్ని తిప్పితే నేనైతే ఊరుకొని ఉన్నాం.
మమ్మల్ని తిట్టడం వల్ల మీకు వచ్చే రూపాయి లాభం కూడా ఎటువంటి రూపాయి లాభం కూడా ఉండదు. దయచేసి మమ్మల్ని తిట్టడం అయితే ఆపండి. మా వల్లనే jallikattu అనేది ఫేమస్ అయింది అనే విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. యూట్యూబర్ అనే వాళ్ళు లేకపోతే చిత్తూరు jallikattu, ఏపీ jallikattu అనేది ఫేమస్ అయ్యి ఉండదు. రెండు వేల ఇరవై నాలుగు ముందు పండగలు వేరు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పండగలు వేరు. రెండు వేల ఇరవై నాలుగు ఇంకా మేము నేను నాతోటి యూట్యూబర్లు కలిసి వీడియో తీసి యూట్యూబ్ అప్లోడ్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు ఇన్స్టాగ్రామ్ యూజర్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు అప్లోడ్ చేయడం వల్లనే ఈ jallikattu అనేది ఫేమస్ అయింది, ఎద్దులకు ఫేమస్ అయింది. ఎద్దుల్ని రణవిత్ వినయ్ కుమార్, అనిల్ కుమార్ అనే వ్యక్తులు, నేను కానీ కొంతమంది యూట్యూబర్లు కానీ సంథింగ్ వాళ్ళ పేర్లు చెప్పలేని జర్నీ విత్ వెంకీ గారు కానీ ఇలాంటి సమ్ అదర్ యూట్యూబర్స్ కానీ ఇట్లాంటి వీడియోస్ చేయడం వల్ల ఎద్దులు ఇంటర్వ్యూలు వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం వల్లనే ఎద్దులు కూడా ఫేమస్ అయ్యాయి. ఆ విషయం అందరూ ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. ఆ విషయం గురించి మీరు మాట్లాడరు, దీని గురించి మాత్రమే మాట్లాడతారు. సరే, మీ విషయం మీద మీరు స్పందించలేదు అంటున్నారు కదా, మా విషయం మీద మీరు ఎప్పుడైనా స్పందించారా? ఏ పండుగకైనా మాకు నీళ్ళు ఇచ్చారా మీరు ఎప్పుడైనా? ఒక నీళ్ళు ఇచ్చారా మాకు ఎప్పుడైనా? కానీ మేము ఎక్కడున్నామో చూసారా పని మమ్మల్ని? మీరు యూట్యూబర్లు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు మీరు చూసారా? తడిగిల మీద నిల్చుకొని ఎండలో నిల్చుకొని వీడియోలు తీసి అప్లోడ్ చేస్తా ఉంటే మా కష్టం మేము పడినాం, మా కష్టం మేము పడినాం. వీడియో తీయడానికి ఎంత కష్టపడినాము అంత కష్టపడినాం. మీరే మాకు సహాయం చేయలేదు అప్పుడు, దాని గురించి మీరు మాట్లాడలేదే. దీని kambalamitta విషయమైనా మీకు గుర్తొచ్చింది. ఈ విషయం నేను అడగాలనుకుంటున్నాను. ఎన్నో ఎద్దులు బయలుపడి చచ్చిపోయినాయి, ఎన్నో ఎంతోమంది గాయాలైనాయి. kambalamitta కు ముందు ఎన్నో ఊర్లో గొడవలు జరిగాయి. ఆ గొడవల గురించి అయితే మీరు మమ్మల్ని అడగలేదు. ఒక్క kambalamitta గురించే మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని పచ్చి పచ్చిగా తిడుతున్నారు, ఇలాంటివి చేస్తున్నారు. ఎంతవరకు ఇది మీకు న్యాయం చెప్పండి? ఓకే, ఆ విషయం మీరు స్పందించలేదు, మా తప్పే. మీరు ఎప్పుడైనా మమ్మల్ని అడిగారా మీ మీ కష్టం ఎలా, మీరు కష్టపడుతున్నారు అని అడిగారు మమ్మల్ని ఎప్పుడైనా? మీరు ఒక పండగ వీడియో తీయాలంటే ఎంత ఖర్చు అవుతుంది సార్? మాకైనా మీరు డబ్బు ఇచ్చి వీడియోలు తీయమంటున్నారా? మేము మా కష్టాన్ని నమ్ముకొని మేము మా వీడియోలు తీసి దాన్ని ఎడిటింగ్ చేసుకొని మేము వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నాం. మా వల్ల మీరు లబ్ధి పొందుతున్నారు, మేము లబ్ధి పొందుతున్నాం. కానీ మమ్మల్ని మీరు తిట్టున్నారు. మేము ఎప్పుడు మేము తిట్టలేదే. ఏ యూట్యూబర్ కానీ ఒక పర్సన్ వ్యక్తిని తిట్టలేదు, ఎప్పుడు మిమ్మల్ని తిట్టలేదే. ఈ ఎంతటి కారణం యూట్యూబర్లు యూట్యూబర్లు అంటే కుదరదునా? మా వల్లనే jallikattu అనేది ఫేమస్ అయింది. మా వల్ల ఇన్స్టాగ్రామ్ వాళ్ళ వల్ల యూట్యూబ్లో వీడియోలు తీసి పెట్టడం వల్లనే ఈ jallikattu అంతా కొంత ఫేమస్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎక్కువ ఫేమస్ అయింది, trending లో ఉన్నది jallikattu అనేది. అంతకుముందు అయితే ఎక్కువ trending లో లేదు. యూట్యూబర్లను తిట్టడం అనేది ముమ్మాటికి చాలా తప్పు. అసలు పదజాలంతో ఆ నా కొడుకు నా కొడుకు అనేసి కానీ మమ్మల్ని మాకు ఫోన్ చేసి తిట్టడం కానీ అది ఎంతవరకు కరెక్ట్ కాదు. పర్సనల్గా నన్ను టార్గెట్ చేసి నా వీడియోని నా నా వీడియో కానీ అనిల్ కుమార్ వీడియో కానీ అరవింద్ వినయ్ కుమార్ అనే వీడియోలు కానీ తీసుకొని దాని మీద ట్రోల్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. దీని మీద దీని మీద నేను చెప్పాలనుకోవడం లేదు, గుమ్మే నేను ఉన్నా అనుకున్నా. కానీ నా వీడియోని ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి దాన్ని యూట్యూబ్ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసి దాని కింద తిట్టడం, మళ్ళీ నన్ను praveenroyal నా మీద రూమర్స్ ఎవరంటే praveenroyal అనేవాడు జ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన జనసేన వీడియోలో మాత్రమే పోస్ట్ చేస్తారు, వైఎస్ఆర్సీపీ అంటే చూడడం చూస్తారంటారు. నేను ఏ పొద్దు చెప్పలేదే జనసేన గొప్ప వైఎస్ఆర్సీపీ ఇదనేసి. అందరి వీడియోలో పెట్టాను. ప్రతి ఏ ఏ ఊర్లో నేను వైఎస్ఆర్సీపీ ఇది లేకుండా వీడియో చేశాను చెప్పండి? అవును, నేను జనసేన అభిమాని, పవన్ కళ్యాణ్ అంటే నాకు అభిమానం ఎక్కువ. ఆ అభిమానం నేను నా వరకే అభిమానం చూపుకున్నాను, మీ మీద చూపలేదు నేను. కానీ మీరే నన్ను ఇది చేస్తున్నారు కావాల్సి, praveenroyal అనేవాడు ఇట్టా అట్టా అనేసి మీరే నన్ను కావాల్సిన రెచ్చగొడతా ఉన్నారు. నేను మిమ్మల్ని ఏ పొద్దు కానీ పలానా ఇష్యూ మీద ఏ పొద్దు అడగలేదు మిమ్మల్ని నేను. మీరే నన్ను కావాలనే ఇది చేస్తున్నారు, నన్ను కానీ నా తోటి తోటి యూట్యూబర్లు కానీ ఇది చేస్తున్నారు. దయచేసి ఇలా చేయడం అనేది తప్పు, దయచేసి ఆపుకోండి. మళ్ళా మమ్మల్ని అంటారు ఏమని, యూట్యూబర్లకి ఎద్దులుంటే తెలుస్తుంది ఆ బాధ, నాతో యూట్యూబర్లకి ఉండి ఎద్దులు ఉంటే తెలుస్తుంది ఆ బాధ, ఎద్దులు వీడియోలు తీస్తే ఏమో వీడియోలు తీసే కూడా చేస్తారు, ఎద్దులు పట్టుకోవచ్చి వదిలితే తెలుస్తుంది ఆ బాధ అని నన్నైతే ఆ జనం అడగడం జరిగింది. నీకు ఎద్దులు ఉన్నాయా, నీకు ఎద్దు ఉంది, నీకు ఎద్దులు తెలుస్తుంది ఆ బాధ, నీకు వచ్చి పండుగలు వదిలితే తెలుస్తుంది ఆ బాధ నీకు అనేసి. వాళ్ళకి నేను చెప్తున్నా ఒకటే, మాకు ఎద్దులు ఉన్నాయి, మేము పండుగలో ఎద్దులు వెళ్తున్నాము. ఎప్పటి ఇంకా కాదు, ఈ సంవత్సరం ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాదు, తరతరాల ఇంకా ఎద్దులు మేము మేపుతా ఉన్నాము. మీరన్నా ఎద్దులు ఇంటికాడ కలిసి మేపుకుంటారు, మేమైతే ఎద్దులు అడవికి తోలి మేపుతాం, నెల తరబడి అడవిలోనే ఉండి మేపుతాం మేము ఎద్దులనైతే. ఎద్దుల గురించి కానీ ఎద్దులు మేపడం గురించి కానీ ఎద్దుల గురించి మమ్మల్ని నన్ను అడిగే హక్కు అయితే మీకు లేదు. నాతోటి యూట్యూబర్ల గురించి నాకు తెలియదు, వాళ్ళకి ఎద్దులు మేపుతారో తెలియదు నాకు. ప్రస్తుతం నేను చెప్తున్నా కదా, నాకైతే ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు ఎలా మేపాలో ఎద్దులు ఎలా పంటలు వదలాలో అవి నాకు బాగా తెలుసు. వాటి గురించి నా నాతో మాట్లాడే హక్కు మీకైతే లేదు అని నా స్పందన. దయచేసి ఇంకొకసారి మమ్మల్ని అయితే ట్రోల్ చేయకండి. మేము స్పందించాలంటే స్పందిస్తాము. ఎటువంటి సమస్యలు రాకూడదు అనేసి మేము యూట్యూబ్లో కూడా jallikattuలో ఎటువంటి గొడవలు రాకూడదు అనేసి మేము ముందు జాగ్రత్తగా వాళ్ళని చెప్పడం జరుగుతుంది. అయినా ఈ మాదిరి గొడవలు జరుగుతున్నాయి, ఈ మాదిరిగా ఉన్నది, మీరు ఎందుకు ఈ మాదిరి చేస్తారనేసి అడగడం జరుగుతుంది. కానీ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఒక kambalamittaలో గొడవ జరిగింది, అది అన్యాయం, నేను కాదనడం లేదు. ప్రతి ఊళ్ళో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. గొడవలు జరగకుండా ఒక పండగ కూడా లేదు.
ప- పలకలు లే పార్టీ ఫీలింగ్ లేకుండా పండగ జరగాలి అనేసి అనుకున్నారు. కనకాపురం jallikattuలో పార్టీ ఫీలింగ్ లేకుండా పండగ జరిగింది. కానీ ఆ ఊర్లో కూడా గొడవలు జరిగాయి. గొడవలు ఆగాలంటే పార్టీల గురించి ఆ పార్టీలు పార్టీలు లేకపోతే గొడవలు చేస్తాయి జరగవు అనేది తప్పది. మనకి ఆ అవగాహన రావాలి. కొట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని తెలుసుకున్నాకే మనం గొడవలు ఆపగలం. గొడవ గురించి మాట్లాడకండి, గొడవలు జరగకుండా ఉన్న దాని గురించి మాట్లాడండి. గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? ఈగో ఇష్యూలలో గొడవ జరుగుతున్నాయి. వాడెంత వీడెంత అనుకోవడం వల్ల గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయం మీద మాట్లాడండి మీరు. గొడవలు జరగకుండా ముందు జాగ్రత్తలో ముందు పండగ జరిగే పండుగ జరగబోయే పండుగలలో గొడవలు జరగకుండా ఉండడానికి ట్రై చేయండి మీరు. మేము ట్రై చేస్తాం. అంతేగాని ఈ వీళ్ళు వీళ్ళు తీసి పెట్టడం వల్లనే ఎంత వచ్చింది ఎంత వచ్చిందని చెప్పదండి దయచేసి. మేము కావాలని ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు. మా నేను కానీ మా యూట్యూబ్లు కానీ jallikattuని ఫేమస్ చేయాలనేది మా ఉద్దేశం. jallikattu కోసం మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. ఎద్దులు ఎద్దులు ఫేమస్ చేయాలనేసి ప్రతి ఎద్దు మాకు మా సొంత ఎద్దు సమానమే. ప్రతి ఒక్కరు మాకు సొంత సమానమే. దయచేసి నేను చెప్తున్నది ఏమంటే ఇంకొకసారి మమ్మల్ని ట్రోల్ చేయకండి. మా నేను నా నా మీద కానీ నా తోటి యూట్యూబర్ల మీద కానీ ఎటువంటి వీడియోస్ చేయకండి. ఎందుకంటే మేము పర్సనల్గా ఎవరికి ఎటువంటి ఇది మీరు చేయలేదు, టార్గెట్ చేసి మీ ఊరిని మీరు చేయలేదు. ఎటువంటి మాకైతే ఎటువంటి పార్టీ ఫీలింగ్ లేవు. అందువల్ల నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి వీడియోస్ చేయడం ఆపండి, మా మీద ట్రోలింగ్ చేయడం ఆపండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. Thanks thanks for watching. Like చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.